Sir నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఇద్దరు స్త్రీలు ఒక పురుషుని ఎందుకు ఇష్టపడతారు, అసలు దానికి సంబంధం ఏంటి, దాని గురించి కొద్దిగా క్లుప్తంగా వివరిస్తారని కోరుకుంటున్నాను సార్. చాలామందికి ఉన్న సమస్య, సందేహము.
ఇద్దరు స్త్రీలు అంటే ఇక్కడ రెండు రకాల అర్థాలు వస్తాయి. మీరు అడిగేటువంటి ఆ ఇద్దరు స్త్రీలు ఏంటో ఒకసారి క్లియర్గా చెప్తారా? అంటే మామూలుగా ఇద్దరు స్త్రీలు అంటున్నారా, లేకపోతే అత్తా కోడళ్ళు అంటున్నారా? మీరు ఎలాగైనా తీసుకోమంటారా?
ఎలాగైనా తీసుకోండి సార్, ఎలాగైనా తీసుకోండి. మీరు ఏ ఏ విధంగా తీసుకున్నా కానీ ఒక పురుషుణ్ణి ఇద్దరు స్త్రీలు ఇష్టపడితే వాళ్ళ నుంచి తను ఇద్దరిని ఇబ్బంది పెట్టకుండా.
ఇద్దరిని ఇబ్బంది పెట్టకుండా అంటే అదొక కోణం చెప్పాలి. అసలు పరపురుషుణ్ణి స్త్రీ ఎందుకు ఇష్టపడుతుందని కూడా చెప్పాలి. ఇక్కడ రెండు విషయాలు చెప్దాం ఇక్కడ మనం.
ఓకే okay sir.
First of all ఇక్కడ జరిగేటువంటి అంశాల్లో మనం మొదటి చెప్పుకుందాం.
సార్
దాని తర్వాత ఇద్దరు స్త్రీలు పరపురుషుడిని స్త్రీ కానీ పురుషుడు కానీ ఎందుకు ఇష్టపడతాడు, పరస్త్రీని పురుషుడు ఎందుకు ఇష్టపడతాడు, పరపురుషుడిని స్త్రీ ఎందుకు ఇష్టపడుతుంది అనే దాని గురించి కూడా మనం తీసుకొద్దాం ఇక్కడికి.
అవును సార్.
అంటే వాళ్ళలో జరిగే పరిణామాలు ఏంటి, ఎందుకు అలా జరుగుతాయని చెప్తానండి మీకు.
Okay okay
first of all ఏంటంటే అత్త కోడలదే తీసుకుందాం మనం ఫస్ట్, దీని తర్వాత చెప్తాను నేను మీకు. సహజంగా స్త్రీకి ఉన్నటువంటి ప్రేమ వల్ల గొడవలు జరుగుతుంటాయి,
ఓకే.
తెలుసా అండి మీకు? స్త్రీ ఎంత ప్రేమ అంటే అసలు స్త్రీలో ఉన్నటువంటిది ఇన్సెక్యూరిటీ అండ్ ప్రేమ అధికంగా ఉంటుంది స్త్రీలో, పరిపూర్ణంగా ఉంటుంది అది. అమ్మవారు అందుకే అమ్మవారు ప్రేమస్వరూపిణి. ఈ జగత్తును మొత్తం పాలిస్తుంది ఎవరు అంటే అమ్మవారైనే చెప్తాం మనం, శక్తి స్వరూపిణి కదా. అదే శక్తి స్వరూపిణిలో ఉన్నటువంటి భాగమే స్త్రీ.
ఓకే.
అక్కడే సెక్యూరిటీ ఉంది, అక్కడే ప్రేమ ఉంది. అదే ప్రేమ ఇబ్బంది పెడుతుంది. అది ఎలా అంటే, ఒక స్త్రీ హస్బెండ్ని పెళ్లి చేసుకుంది. చేసుకున్న తర్వాత తనకు వచ్చిన ఫీలింగ్ ఏంటి, తనకున్న ఫీలింగ్ ఏంటంటే తను ఇంక తన సొంతం, ఇంకంతే, ఆ వ్యక్తి తన సొంతం, కంప్లీట్ ఫిక్స్డ్ అయిపోద్ది మైండ్లో.
తను అవును
ఎవరి సొంతం కాదు నా సొంతం ఫిక్స్ అయిపోతుంది.
అవును
అదే అబ్బాయి ఒక స్త్రీకి పుట్టాడు మళ్ళీ కదా.
అవును,
ఆ పుట్టిన పిల్లవాడిని కూడా తల్లి ఫిక్స్ అయ్యేది అదే, వీడు నా పిల్లడు.
అంతే కదా సార్.
ఇప్పుడు ఇద్దరు స్త్రీలు శక్తి స్వరూపంలు, మనం కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఇద్దరు శక్తి స్వరూపంలు, ఇద్దరు పూర్తి ప్రేమగా ఉండేటువంటి, అంటే నాది ఈ ప్రాపర్టీ నాదంటే నా వ్యక్తి అని అనుకునేటువంటి ఇద్దరి మధ్య జరిగేటువంటి ఘర్షణ ఇది అత్తకోడళ్ళు అంటే. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటేనండి, అత్తకోడళ్ళకి పడకపోవడానికి ఏదో భర్త సరిగ్గా చూసుకోకపోవడం ఇవి కాదు మెయిన్ కారణాలు. ఇద్దరిలో ఉన్నటువంటి విపరీతమైనటువంటి ప్రేమ ఇబ్బంది పెడుతుంది. ఈ ప్రేమలో దాగి ఉన్నటువంటి ఇన్సెక్యూరిటీ అంటే ఏంటి, బాగా ఇష్టపడుతుందండి. ఎగ్జాంపుల్, నేను బాగా ఇష్టపడ్డ ఫోన్ కొనుక్కున్నాను, ఎంత ఇష్టం అంటే ఇంకా ఆ ఫోన్ ఎక్కడ పోతుందని భయపడుతుంటాను చూసారు, ఎక్కడ పెడితే మర్చిపోతానేమో. మనకి ఏదైనా ఒక వస్తువు ఉంటే అలాంటిది ఒక మనిషి ఇష్టమైతే ఎలా ఉంటుంది ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. వాళ్ళ మైండ్ అంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి అర్థం చేసుకోండి ఒకసారి. అలా ఉన్నటువంటి ఒక అత్తగారు, అప్పుడే లైఫ్లోకి ఎంటర్ అయిన కోళ్ళు, వీళ్ళిద్దరి మధ్యన ఏమవుతుంటుందంటే, ఇది నాది కదా అటువైపు వెళ్ళిపోతాడేమైనా అని అమ్మాయి అనుకుంటూ ఉంటుంది. అత్తగారు అంటే ఆ పిల్లడు యొక్క తల్లి ఏమనుకుంటుంది అంటే, అయ్యో ఇన్ని రోజుల నుంచి నేను చూసుకున్నాను కదా అటు వెళ్ళిపోతున్నాడు ఏంటని అనుకుంటుంటుంది. కానీ ఇద్దరూ కూడా ఒక పాయింట్ దగ్గరకు వచ్చి ఆలోచిస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
ఏ పాయింట్ సార్ అది?
ఏ పాయింట్ అంటే అది ఆ మనిషి కూడా, అంటే ఉదాహరణ అత్తగారు పాయింట్ ఆఫ్ నుంచి మనం ఒకసారి చెప్దాం, తర్వాత నేను కోడలు పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చెప్తాను. ఆ వ్యక్తి ఎవరైతే, అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయికి లైఫ్ ఈ అబ్బాయే కదా,
అవును,
ఇంకొకరు ఎవరు లేరు కదా. ఏ ఇద్దరు జీవించుంటారు లైఫ్ లాంగ్ అంటే భార్యాభర్తలే.
భార్యాభర్తలే
తల్లిదండ్రులు ఒక టైంలో
కాలం చేయాల్సిందే,
కాలం చేయాల్సిందే, కట్ అయిపోవాల్సిందే.
అంతే కదా సార్.
పిల్లలకు కూడా ఒక టైం వచ్చేసరికి వేరే విదేశాలకు వెళ్ళిపోతారు, ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు. కానీ ఎవరిద్దరు కలిసి ఉంటారు, భార్యాభర్తే కలిసి ఉంటారు.
అంతే.
కాబట్టి ఆ అమ్మాయి మా అబ్బాయిని అంత కేర్గా చూసుకోవడం, ఆ అమ్మాయికే దక్కాలనుకోవడంలో ఎటువంటి స్వార్థం లేదని అత్తగారు ఆలోచించాలి. ఎటువంటి అది స్వార్థం కాదని ఫస్ట్ తీసేసేయాలి మైండ్లో నుంచి. అయితే ఇక్కడ ఏమవుతుంటుంది అంటే, చిన్నప్పటి నుంచి పెంచుకున్న ప్రేమ కదా, చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి అన్నం తినిపించి, ఏదైతే రాత్రులు పగలు నిద్ర లేకుండా చూసుకొని, ఒక తల్లి ఎలా చూసుకుంటే తెలిసే ఉంటుంది మీకు.
అవును అవును
చిన్నప్పుడు అసలు మీకు ఒక థర్డ్ ఇయర్ వచ్చే వరకు మాటి మాటికి లెగిసిపోతుంటాడు పిల్లడు, ఏడుస్తుంటారు, వాళ్ళని ఎత్తుకొని తిప్పుతుండాలి, వాళ్ళకి ప్రతిదీ చూసుకోవాలి చాలా జాగ్రత్తగా.
అవును
అంత జాగ్రత్తగా చూసి వాడిని పెంచి పెద్ద చేసి పెళ్ళైన తర్వాత ఇంకో లాక్కుపోతున్నట్టు అనిపిస్తుంటుంది వీళ్ళకి. చిన్న పిసరు వచ్చినా సరే ఏదో లాక్కుపోతున్న ఫీలింగ్ కలుగుతుంటుంది.
అవును.
ఓకే, అందుకని ఈ లాక్కుపోతున్న ఫీలింగ్ నుంచి వీళ్ళు ఏమవుతుంటారంటే ఆ నెగిటివ్నెస్తోని మైండ్లో నెగిటివ్ తిప్పుకుంటూ ఉంటారు ఎంతసేపు. ఇంకా అంటే ఏంటి, ఈ పిల్లడి మీద ఉన్న ప్రేమ వల్ల జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం అత్తగారి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చెప్పాను, ఇప్పుడు కోడల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి రండి. ఈ కోడలు ఎలా ఆలోచించాలంటే, నాకు పిల్లడు పుట్టినా సరే నేను అలాగే ఫీల్ అవుతాను కదా, అక్కడ పిల్లవాడు చిన్నప్పటి నుంచి పెరిగాడు కదా ఆమె దగ్గర, పెరిగినందుకు ఇట్లా ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతుంది అని అనుకుంటూ మన పాయింట్ ఆఫ్ వ్యూ అంటే మన ఆలోచన విధానాన్ని చిన్న పిసర మార్చగలిగితే గొడవ క్లియర్ అయిపోద్ది. ఎలా చిన్న పిసర మార్చాలి అంటే, అక్కడి నుంచి కాపాడుకుంటుంది ప్రేమే. తల్లి కొడుకుని రానివ్వకుండా చూసుకుంటుంది చూసారా, అది ప్రేమే.
అదే ప్రేమే.
ఇక్కడ భార్య కాపాడుకునేది కూడా ప్రేమే. ఈ ప్రేమ అతైపోవడం వల్ల ఇది ఇంకో కోణంలో చూస్తే ఈ బాబు వీళ్ళిద్దరు కొట్టుకుంటుంటారు, వీళ్ళిద్దరి నుంచి నేను ఎలాగ మేనేజ్ చేయాలా అని చెప్పని పురుషుడు ఏం చేస్తాడంటే మేనేజ్ చేస్తూ ఉంటాడు. ఎలాగ రూమ్లోకి వెళ్ళినప్పుడేమో అబ్బా మా అమ్మ సంగతి నీకు తెలుసు కదా, ఆమె చేదస్తాం ఏముందని ఇష్టడు చెప్తాడు. ఇటు పోయినప్పుడు ఏం చేస్తాడంటే అమ్మ నీకు తెలియదే ఉంది, తను ఎక్కడి నుంచో వచ్చింది, తన మెంటాలిటీ నీకు తెలుసు కానీ ఇక్కడ సర్ది చెప్తూ ఉంటాడు తప్పక.
తప్పదు కదా సార్, ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోడు కదా,
కానీ సర్ది చెప్పాల్సింది పురుషుడు కాదు అక్కడ,
వీళ్ళిద్దరు సర్దుకోవాలి.
వీళ్ళిద్దరూ సర్దుకోవడం కూడా కాదు. ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది అసలు లేదు. మన కాన్సెప్ట్ ఎప్పుడు కూడా, నేను మీకు లాస్ట్ టైం మనం భార్యాభర్తల దాని గురించి కూడా చెప్పింది ఏంటంటే, నేను అడ్జస్ట్మెంట్ అనేది అసలు వాడకూడదు అంటాను. నేను కాంప్రమైజ్ అవ్వడము, అడ్జస్ట్మెంట్ అవ్వడము, సర్దుకోవడం కాదు అక్కడ, అర్థం చేసుకోవడం. మీరు ఎప్పుడూ కూడా సార్ మనం చదివే విద్య కూడా అర్థమైతేనే మనకు అది అర్థమవుతుంది. విద్య అర్థం కాని బట్టి పట్టామనుకోండి మర్చిపోతాం.
అవును, మర్చిపోతాం.
కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి. కాన్సెప్ట్ ఏమిటి అంటే అక్కడ తల్లికి గర్భంలో నుంచి వచ్చిన ఒక పిల్లవాడు ఇక్కడేమో జీవితాంతం బతికుండాలనుకునేటువంటి ఒక కాన్సెప్ట్.
అవును సార్.
ఈ రెండు స్ట్రాంగ్ అయినవే, ఈ రెండు కూడా బలమైనటువంటి బంధాలే. ఈ రెండు బలమైనటువంటి బంధాల నడుమ అవతల వాళ్ళది బలమైన బంధమైన మనం అర్థం చేసుకోవాలి, ఇవతల వాళ్ళు కూడా అవతల వాళ్ళది బలమైన బంధం అని అర్థం చేసుకోవాలి. అలా ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో ప్రాబ్లం అనేటువంటిది రాదు. ఎంతసేపు నా దగ్గర నుంచి లాక్కుపోతున్నారనే కాన్సెప్ట్ ఉండకూడదు. ఇక్కడ ఏమవుతుంటుందంటే అటువైపు తిప్పేసుకుంటుందేమో అని చెప్పని అత్తగారు అనుకుంటారు, తల్లి మాటే వింటాడు ఈ అబ్బాయి అని చెప్పని కోళ్ళు అనుకుంటూ ఉంటుంది.
అవును,
కానీ చాలామందికి తెలియని విషయం ఏం చెప్పమంటారు సార్, తల్లిని బాగా చూసుకునేవాడు భార్యను ఖచ్చితంగా బాగా చూసుకుంటాడు. తల్లిని సరిగ్గా చూడని వాడు భార్యను కూడా చూడండి.
అంతే కదా సార్,
ఎందుకంటే అది స్త్రీయే కదా. తల్లిని గౌరవించిన వాడు భార్యను ఎక్కడ గౌరవిస్తాడు?
గౌరవించలేడు.
కొన్ని కేసెస్, కొన్ని కోట్ల కేసెస్లో కొన్ని ఉంటాయి. ఎట్లాగా కొంతమంది ఉంటారు మరీ ఒక రకమైన మెంటాలిటీతో ఉంటారు, అందరూ ఉంటారు. నేను ఒక 100 కోట్లలో ఒకరు ఉంటారేమో కేసులు. ఎట్లాగా వాళ్ళు కూడా కొంచెం స్వార్థంగా ఉండడం, పిల్లలందరూ ఉంటే ఒక పిల్లల మీద కొంచెం ఎక్కువ చూపించడం, చాలా రేర్ కేసెస్ జరుగుతాయి. ఆ కేసెస్ that is different. ఎందుకంటే చూస్తున్న ప్రేక్షకుల్లో కొంతమంది అటువంటి కేసెస్ కూడా ఉంటాయి, వాళ్ళు అనుకోవచ్చు ఈ విషయం చెప్తున్నాను మీకు. అందుకే ఇక్కడ ఏంటంటే అవతల వైపు ఉన్నది కూడా ప్రేమే అని మనం ఎప్పుడైతే ఫిక్స్ అవుతామో మైండ్లో, ఒక కోడలు అత్తగారి వైపు నుంచి ఉన్నటువంటి కొడుకు మీద ప్రేమ అని ఫిక్స్ అయితే కోడలికి కాన్సెప్ట్ అర్థమైపోద్ది. అత్తగారు కూడా ఆ పిల్లకి పిల్లవాడి మీద ఉన్నది ప్రేమే అని చెప్పి మైండ్లో ఫిక్స్ అయితే ప్రాబ్లం క్లియర్ అవుద్ది. అవతల వైపు ఉన్నది ప్రేమను ఫిక్స్ అవ్వాలి. లాగేసుకోవడము, తిప్పేసుకోవడము, చాడీలు చెప్పేసుకోవడము అని ఫిక్స్ అయితే మైండ్లో మీకు ఈశ్వరుడు వచ్చి ప్రత్యక్షమై చెప్పినా మనకు అర్థం కాదు కాన్సెప్ట్.
అంతే కదా సార్.
అబ్బా ఎంత ప్రేమో మా కోడలికి, మా అబ్బాయిని వదిలిపెట్టదండి అని అనుకోవడానికి, నన్ను ఎప్పుడూ దూరం చేస్తుంది అని అనుకోవడానికి తేడా ఉంటుంది.
చాలా తేడా ఉంది.
అలాగే కోడలు కూడా మా ఆయన అంటే మా అమ్మ మా అత్తగారికి ఎంత ఇష్టం తెలుసా అండి, ఎంత ప్రేమ అంటే మా ఆయన అంటే అని అనుకోవడానికి, ఎంతసేపు ఈయన మాట ఆయన మాట ఈయన ఇలా చేసుకుంటారు అనుకోవడానికి చాలా తేడా ఉంటుంది. అంటే ఒకటి సార్, ఇది ఎందుకు చెప్తున్నానంటే అక్కడ కారణాలు వేరే ఉండొచ్చు, కానీ మీరు మైండ్లో ఏది ఫిక్స్ అయ్యి రిపీట్ చేసుకుంటారో అదే జరుగుతుంది ఆఖరికి. ఇది ఒక రకమైన మంత్ర. మీ మైండ్లో ఏదైతే రిపీట్ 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 అనుకుంటారో, ఏది మా ఆయన అంటే మా అత్తగారికి చాలా ఇష్టం చాలా ఇష్టం చాలా ఇష్టం చాలా ఇష్టం, అందుకే వదిలిపెట్టదు, నాకు కూడా వదిలిపెట్టదు, భలే ఇష్టం అని అనుకొని మీరు మైండ్లో అదే థాట్ తిప్పుకోవడం is different.
ఓకే,
రివర్స్లో తిప్పుకోవడం అది రివర్స్ లాగే పనులు జరుగుతూ ఉంటాయి. ఓకే, ఇది మనం చెప్పుకున్నటువంటిది. ఇంకా మీరు ఇంకోటి అడిగారు,
రెండు అర్థాలు అన్నారు కదా, ఫస్ట్ ఒకటి.
రెండు అర్థాలు అన్నారు. ఫస్ట్ ఒకటి వచ్చింది. రెండవది ఏంటంటే ఒక స్త్రీ అంటే నేను మీకు ఇప్పుడు ఇవాళ రేపు సమాజంలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాల గురించి చెప్తాను ఇక్కడ మీకు.
Okay sir.
పురుషుడికి స్త్రీకి ఇద్దరికీ ఉంటుంది సమాజంలో ఈ మధ్యకాలంలో ఎక్కువైనటువంటిది ఎఫ్ఐఆర్స్ అంటారు దాన్ని, ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్.
అవును సార్,
ఇంకా మనం పచ్చిగా చెప్పుకుంటే, క్లియర్గా చెప్పుకుంటే మనం ఇక్కడ అసలు అది ఎందుకు ఏర్పడుతుందో తెలుసా మీకు?
చెప్పండి సార్.
ఎఫ్ఐఆర్ పెట్టుకున్నటువంటి ఇద్దరు వ్యక్తులు వాళ్ళు లైంగికంగా కలవడం కంటే కూడా ఎక్కువ మాట్లాడుకుంటారు తెలుసా మీకు? తెలుసా మీకు ఆ విషయం?
ఫోన్లో ఎక్కువ కన్వర్సేషన్.
మాట్లాడుకుంటారు. ఎందుకు ఎక్కువ మాట్లాడుకుంటారు అంటే ఏంటి, ఒక స్త్రీకి కానీ పురుషుడికి కానీ వాళ్ళ మనోభావాల్ని వాళ్ళు చెప్పేది అర్థమయ్యే వాళ్ళు, వాళ్ళు చెప్పేదాన్ని యాక్సెప్ట్ చేసేవాళ్ళు, ఓపిక్గా వినేవాళ్ళు కావాలి ప్రతి మనిషికి. అందరూ ఏమనుకుంటారు తెలుసా, ఒక స్త్రీ ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుందనుకోగానే ఆమెకి కామం ఎక్కువేమో అందుకే పెట్టుకుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ అది ఓన్లీ 0.00000.1% వరకే. 99.9999% కామం వల్ల కాదు. ఇక్కడ ఏం జరుగుతుంటుందంటే తప్పిదం భార్యాభర్తల మధ్యని ఈ బిజీ లైఫ్లో కొంత, వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల కొంత, వాళ్ళకి తెలియకపోవడం వల్ల కొంత, మూడు కారణాలు ఇక్కడ. ఒకటి బిజీ లైఫ్, ఒకటి నెగ్లిజెన్సీ, మూడోది తెలియకపోవడం.
ఓకే.
బిజీ లైఫ్ వల్ల భార్యకి టైం ఇవ్వడు, లేదా బిజీ లైఫ్ వల్ల భార్య భర్తకి టైం ఇవ్వదు. ఓకే, నీ మనోభావాలు నీ ఆలోచనలు ఎవరితో ఒకరితో షేర్ చేసుకోవాలి కదా.
షేర్ చేసుకోవాలి కదా. షేర్ చేసుకుంటావు, షేర్ చేసుకుందాం అంటే భర్త లేడు. నువ్వు అంటే ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ సేమ్ జెండర్తో షేర్ చేసుకునేవి, సేమ్ జెండర్తో మాట్లాడుకునేవి కొన్ని ఉంటాయి. అవి అందరితో షేర్ చేసుకోలేరు వాళ్ళు.
అవును సార్.
అంటే ఏ తల్లితోనో లేకపోతే తోడికోడలతోనో అన్నయ్యతోనో షేర్ చేసుకోలేరు. ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోలేనివి కొన్ని ఉంటాయి. అది కంప్లీట్ డిఫరెంట్ జెండర్, డిఫరెంట్ జోన్లో ఉన్న వ్యక్తితో షేర్ చేసుకోవాలి. అంటే భర్త లాంటి స్థానంతో వారితో మాత్రమే షేర్ చేసుకోగలరు కొన్నిటిని. అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు. ఈ షేర్ చేసుకునే టైమింగ్ ఎప్పుడైతే ఇంట్లో లేదో ఇది పక్కకు వెళ్తుంది. ఈ బయట నుంచి వచ్చేటువంటి ఎఫ్ఐఆర్ ఏదైతే ఉంటుందో వీళ్ళకి కొంత వాళ్ళ మీద కొంత ఇష్టం ఉండొచ్చు, ఇంకో రకమైనటువంటి ఆలోచన ఉండొచ్చు. ఆ జర్నీలో జాగ్రత్తగా వీళ్ళు చెప్పేది వాళ్ళు, వాళ్ళు చెప్పేది వీళ్ళు వింటారు. ఫస్ట్ మనిషికి ఆకలి, దప్పిక ఇవన్నీ ఎలా ఉంటాయో షేరింగ్ కూడా ఒకటి కావాలన్నమాట. ఇది అసలు పాయింట్ చెప్పాలంటే.
ఓకే,
కానీ ఇళ్లలో ఏం జరుగుతుంటుందంటే సర్వసాధారణంగా జరిగే చిన్న చిన్న మిస్టేక్స్ చెప్తాను నేను మీకు. చాలా చిన్నవే కానీ చాలా గొప్పవి ఇవి.
చెప్పండి సార్.
చాలా చాలా చిన్నవి కానీ చాలా గొప్పవి. మనిషి టీవీ చూస్తూ ఉంటాడు, ప్లేట్ తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. కనీసం తీసుకొచ్చిన మనిషి ముఖం వైపు కానీ ఫుడ్ వైపు కానీ చూడకుండా టీవీ చూసుకుంటూ అలా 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 తినేసి పక్కన పెట్టేసి వెళ్ళిపోతాం. ఆ ఫుడ్ తయారు చేయడానికి ఎంత కష్టపడతారో స్త్రీలు మనకు తెలుసు.
అవును
వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఫుడ్ తిన్నాక కూర ఎలా ఉందో చెప్తాడేమో, పులుసు ఎలా ఉందో చెప్తాడేమో అని చూస్తూ ఉంటారు. మీరే ఒక వంట వండండి సార్ ఇంట్లో. వండినప్పుడు తిన్న వ్యక్తి ఒక బిర్యానీ వండారు మీరు, అబ్బా ఏముంది బిర్యానీ అని మీకంటే మీకు ఎలా అనిపిస్తుంది?
అవును, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్.
సాటిస్ఫాక్షన్ వస్తుంది. అది ఎప్పుడైతే రావట్లేదో అక్కడి నుంచి ఆ ఇద్దరి మధ్యన కనెక్టివిటీస్ తగ్గిపోతూ ఉంటాయి. ఒక ఫుడ్ వండితే అసలు ఎలా ఉండే చెప్పే వ్యక్తి లేడు, నీళ్ళు అందిస్తున్నా టీ అందిస్తున్నా కనీసం ముఖం వైపు చూసే ఇది లేదు.
ఓకే,
దీనికి సౌందర్య లహరిలో ఒక అద్భుతమైనటువంటి శ్లోకం చెప్పారు. మొదటి శ్లోకమే అది, ఈ భార్యాభర్తల బంధం గురించి.
చెప్పండి సార్.
అదేంటంటే శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నకుల కుశల స్పందితుమపి. అంటే దీని అర్థం ఏంటంటే శివుడు లేనటువంటిది, శివుడు కనుక లేకపోతే, అదే శక్తి లేకపోతే, శక్తి అనేటువంటిది లేకపోతే శివుడు ఇంచు కూడా కదలలేడట. శివుడు అంటే ఎవరు? పురుషులు.
అంతే కదా సార్.
ఓకే, శక్తి అనేటువంటిది లేదంటే అమ్మవారు లేకపోతే శివుడు ఇంచు కూడా కదలలేడటండి. దాని అర్థం అది. అలాగే శక్తి ఉన్నంతకాలము శివుడు ఈ లోకాలను మొత్తం జయించగలడట.
అంటే ఇక్కడ ఏంటి, భార్యాభర్తలు ఇద్దరు ఒకటి ఫస్ట్ అర్థం చేసుకోండి. ఇది ఈ ఒకటి అన్నప్పుడు వాళ్ళు చేసే ప్రతి యాక్టివిటీలోని వీళ్ళ యొక్క పాత్ర ఎంత ఉంది.
అవును సార్,
అన్నం కూర వండి పెట్టినప్పుడు తింటున్నప్పుడు కేవలం తినడమే పాత్ర కాదు, తింటున్న దాన్ని ఆస్వాదిస్తున్నప్పుడు ఆ అమ్మాయికి చెప్పగలగాలి. ఇవాళ రేపు మీరు అబ్జర్వ్ చేయండి, ఎంతమంది వాళ్ళ భార్యాభర్తలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని నవ్వుకుంటున్నారు. భార్యాభర్త ఒకరి ముఖాల్లో ఒకరు చూసుకోగలగాలి, నవ్వగలగాలి. ఇంకొక చిన్న మిస్టేక్ చెప్తాను.
చెప్పండి సార్.
చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇలా చిన్న చిన్న థింగ్స్ని చెప్పకపోవడం ఒకటి. ఒక మాట మాట్లాడేటప్పుడు నవ్వుతూ మాట్లాడడం ప్రాక్టీస్ చేయాలి. భార్యతో కానీ భర్త భర్తతో కానీ భార్య కానీ కొంచెం స్మైల్గా మాట్లాడుతుంటే ప్రేమ కనెక్ట్ అవుతూ ఉంటుంది.
అంతే కదా సార్.
దీనికి లలితా సహస్రనామాల్లో శ్లోకం ఉంటుంది దీనికి, అంటే దాని నిగూఢమైన అర్థం కూడా ఒకటి ఉంటుంది దాంట్లో.
చెప్పండి చెప్పండి సార్.
కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.
అంటే ఏంటి సార్?
అమ్మవారు అయ్యవారు ఒకరి ముఖాల్లో నుంచి ఒకరు చూసుకోగానే గణపతి ఉద్భవించాడంట. ఆవిర్భవించాడు బయటికి. ఆవిర్భవించి ఆ యొక్క విశుక్రుడు ఉన్నటువంటి ఆ యంత్రాన్ని భేదిస్తాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఒకరి ముఖాల్లో ఒకరు చూసుకుంటే నవ్వుకుంటే గణపతి అంటే ఎవరండి? ఆటంకాలు తీసేసేవాడు.
అవును,
అంటే భార్యాభర్తలు ఒకరు ఒకరు చూసి ఎంతో ప్రేమగా నవ్వుకున్నంత మాత్రం చేత ఆటంకాలు తొలగిపోతాయని కూడా నిగూఢమైన అర్థం అది.
అంతే కదా సార్.
ఓకే, సో ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న విషయాలని ఫస్ట్ పట్టించుకోకూడదు, చిన్న చిన్న విషయాలని అప్రిషియేట్ చేయాలి. నెగిటివ్గా ఉండే చిన్న విషయాలను పట్టించుకోకూడదు, చిన్న చిన్న విషయాలను అప్రిషియేట్ చేయగలగాలి. కొంతసేపు టైం ఇవ్వగలగాలి, స్పెండింగ్. ఆ స్పెండింగ్లో టైం ఇచ్చి మాట్లాడేటప్పుడు వ్యతిరేకించడము, సెట్ చేయడాలు చేయకూడదు. మీరు బాగా అర్థం చేసుకోండి, ఎంజాయ్ చేయగలగాలి. మీరు మీ ఫ్రెండ్తో మాట్లాడేటప్పుడు ఆ ఫ్రెండ్ చెప్పింది విని జస్ట్ ఎంజాయ్ చేస్తారా, లేకపోతే దానిలో అన్నీ కరెక్ట్ చేసుకుంటూ కూర్చుంటారా?
చెప్పింది ఎంజాయ్ చేసుకుంటూ కూర్చుంటా అంతే.
జస్ట్ అంతే పని చేయాలి. మీకు మహాభారతంలో కూడా విదురుని మన దీంట్లో కొన్ని యక్ష ప్రశ్నలు అంటారు. యక్ష ప్రశ్నల్లో అందులో అడిగిన ప్రశ్నల్లో నీ మిత్రుడు ఎవరు, నీకు బెస్ట్ మిత్రుడు ఎవరు అంటే భార్యకు భర్త, భర్తకు భార్యనే చెప్తారు. The best మిత్రుడట. ఎప్పుడైతే బెస్ట్ మిత్రుడుగా మీరు ఎప్పుడైతే మీ పార్ట్నర్ని ఫీల్ అవుతారో అక్కడ ఈ అఫైర్స్ అనేవి స్టార్ట్ అవ్వవు.
మంచి మిత్రుడు అవ్వడానికి ఒక మంచి టిప్ చెప్పండి సార్.
భార్యాభర్తల మధ్యన మంచి మిత్రుడు అవడానికి మీరు అడిగేది.
అవును సార్.
ఫస్ట్ మీకు ఎవరైనా మంచి మిత్రుడు ఎప్పుడవుతాడు చెప్పండి? అతను మీ పట్ల చూపించినటువంటి మంచి విషయాలు, అతను మీ లైఫ్లో, అతనికి మీ లైఫ్కి మీ లైఫ్లో జరిగినటువంటి సంఘటనలు మీకు మంచి మిత్రుడిగా చేస్తాయి.
మీ సంఘటన, మీ లైఫ్లో జరిగినటువంటి బ్యాడ్ సంఘటనల్ని మీకు శత్రువుగా చేస్తాయి కదా.
అవును అవును, అంతే.
అంటే మిత్రుడు శత్రుడు ఎక్కడవుతాడంటే మీ లైఫ్లో జరిగినటువంటి గుడ్ థింగ్స్ is మిత్రుడిని, ఇబ్బంది పెట్టిన థింగ్స్ అన్ని శత్రువుని చేస్తాయి కదా.
అవును,
ఇక్కడ ఏం చేయాలంటే ఇది ఒక టిప్, వాస్తుతో కూడుకున్న ఒక టిప్ చెప్తాను ఇక్కడ. భార్యాభర్తలు అద్భుతంగా బాగా కలిసి ఉండడానికి ఇంట్లో వాయువ్యానికి ఉత్తరానికి మధ్య భాగం ఉంటుంది, దాన్ని ఉత్తర వాయువ్యం అంటారు.
చెప్పండి సార్.
ఉత్తర వాయువ్యం, వాయువ్యానికి ఉత్తరానికి మధ్య భాగం.
ఓకే. ఉత్తరవాయువు.
అలాగే నైరుతి భాగం ఒకటి. ఈ రెండు భాగాల్లో ఒక పని చేయాలి. ఏం చేయాలంటే ఫస్ట్ నేను మీకు ఏమన్నాను, మంచి మిత్రుడిగా జరగడానికి మంచి సంఘటనలు అన్నాను.
చెప్పండి సార్. అవును
ఇప్పుడు ప్రతి మనిషికి, ప్రతి భార్యాభర్తకి వాళ్ళ లైఫ్లో వాళ్ళిద్దరూ ఎంత తిట్టుకున్నా ఎన్నో కొన్ని ఉంటాయి. నా భార్య టైంకి నాకు ఫుడ్ పెడుతుందనో, లేకపోతే మా అమ్మగారి విషయంలో ఇంత చక్కగా చూసుకుందనో, లేకపోతే మా ఫ్రెండ్స్ వస్తే ఎప్పుడు కూడా ఏం లేదనుకుంటే వండి పెడుతున్నారు, చాలా ఉంటాయి ఇట్లాంటివి.
అవును.
కనీసం ఒక ఐదైనా ఉంటాయి కదా, పోనీ వందలు ఉండకపోయినా ఒక ఐదైనా ఉంటాయి కదా. ఆ ఐదిటిని మీ భార్య పట్ల ఉన్నటువంటి పాజిటివ్నెస్ని ఒక దాని మీద రాయండి, పేపర్ మీద.
ఓకే.
ఉత్తరం వైపు అంటించే దానిదేమో వైట్ పేపర్ మీద రాయండి. నువ్వంటే నాకు ఎందుకు ఇష్టం తెలుసా, నీలో ఈ పాజిటివ్నెస్ అంటే నాకు చాలా ఇష్టం. ఇలా ఒక 5 10 మీకు ఎన్ని పాయింట్స్ వస్తే అన్ని పాయింట్స్ రాయండి. అలాగే భార్య కూడా భర్త పట్ల ఇష్టం కలగడానికి ఇట్లాంటివి కొన్ని పాయింట్స్ ఉంటాయి. స్వతహాగా ఇష్టం ఉంటుంది భార్యకి భర్త అంటే.
అవును
వివాహం అయిపోగానే బంధం ఏర్పడిపోతుంది ఆ ముహూర్త బలం వల్ల. స్వతహాగా ఇష్టం అవ్వడము ప్లస్ ఇలా కొన్ని పాజిటివ్స్ ఉంటాయి, అవి రాయండి అక్కడ. ఆ రెండింటిని ఉత్తరం ఏదైతే ఉత్తరం ఉంటుందో ఉత్తరానికి వాయువ్యానికి మధ్య భాగం అని చెప్పాను కదా, పక్క పక్కన పెట్టి ఒక బ్లూ కలర్ లవ్ సింబల్స్ రెండు అక్కడ పెట్టండి. అక్కడ ఇద్దరు ఫొటోస్ పెట్టండి. కిందన మ్యాటర్ ఉండాలి. ఇంట్లో మనం ఒక్కోసారి ఇన్స్పిరేషన్ వర్డ్స్ పెట్టుకుంటాం చూసారా, అలా పెట్టుకోండి, ఏమీ తప్పేం లేదు.
అవును సార్,
ఎవడో రాసిన ఇన్స్పిరేషన్ వర్డ్స్ పెట్టుకోవడానికి లేని ఇది మీకు మీ భార్య మీ భర్త పట్ల ఉన్నటువంటి ఒక మంచి విషయం రాసుకుని పెట్టుకోవడం తప్పే ఉంది,
పెట్టుకోవచ్చు, బెడ్రూమ్లో పెట్టుకోవడానికి ఉంది సార్.
తప్పే ఉందండి కదా. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మీ లోపల మీ భార్య పట్ల లేకపోతే భర్త పట్ల ఉన్నటువంటి మంచి విషయం బయటికి ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం కూడా తప్పే. మీరు ఎక్స్ప్రెస్ చేయగలిగి అక్కడ ఉంచితే అది చూస్తున్నా కొద్దీ మీకు ఏమవుద్దంటే అందులో కొన్ని మనకి నెగిటివ్స్ ఉంటే పాజిటివ్స్ ఉంటాయి మన మైండ్లో. ఫస్ట్ నెగిటివ్స్ వెళ్ళిపోయి పాజిటివ్స్ పెరుగుతాయి.
రోజు ఒక్కసారి చూస్తున్నా సరే, దాని గురించి రిపీట్ అవుతున్నా సరే.
ఉత్తరంలో పెట్టాలి.
ఓకే
అండ్ నైరుతి భాగంలో ఒక పింక్ కలర్ షీట్ మీద రాయాలి. ఇవి Pink are
okay.
రెడ్ కలర్ అయినా పర్లేదు రాసి అక్కడ కూడా సేమ్ ఈ లవ్ సింబల్స్ అక్కడేమో రెడ్ ఆర్ పింక్ కలర్లో పెట్టి అందులో ఇద్దరు ఫొటోస్ పెట్టండి. అంటే ఒక లవ్ సింబల్ లాగా కట్ చేయాలి, ఫోటో పెట్టాలి, భార్య ఫోటో భర్త ఫోటో, లేదా ఒక పెద్ద లవ్ సింబల్లా తయారు చేసి వాళ్ళిద్దరు కలిసిన భార్యాభర్తల ఫోటో పింక్ కలర్లో పేపర్ మీద సేమ్ ఈ వర్డ్స్ అక్కడ రాసి అక్కడ పెట్టాలి, ఇక్కడ ఇది పెట్టాలి. మీరు చూడండి, ఇది ఒక అద్భుతమైన మంత్రంలాగా పనిచేసి వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి నెగిటివ్స్ పోతాయి, ఒక మంచి మిత్రులుగా ఉంటారు, చాలా బాగా కలిసి ఉంటారు. ఇది the best tip. ఇది మీరు ప్రాక్టికల్గా చేసి చూడండి. నేను కొంతమందికి చెప్పాను, వాళ్ళు చేశారు, వాళ్ళు చక్కగా కలిశారు కూడా
విడిపోయే సంబంధాలు కూడా, ఎందుకంటే ఈ విడిపోయే సంబంధాలు కూడా కలిసే అవకాశం చాలా ఎక్కువ దీనివల్ల.
100%. ఇక్కడ ఏం లేదు సార్, సింపుల్ లాజిక్ ఆలోచించండి. అవతల మనిషిలో మీరు ఎగ్జాంపుల్, నేను మీకు మాట అన్నాను, ఆంజనేయులు గారు మీరు టైమింగ్ భలే మెయింటైన్ చేస్తారు సార్, ఎగ్జాక్ట్ టైం అంటే టైంకి వస్తారని మీలో ఉన్న ఒక మంచి క్వాలిటీ నేను పొగిడాను అనుకోండి, ఇమ్మీడియట్లీ నా మీద మీకు ఏ అభిప్రాయం కలుగుతుంది? గుడ్ ఒపీనియన్ కలుగుతుంది.
అంతే కదా సార్,
అలా కాకుండా ఎంతసేపు ప్రతి మనిషిలో నెగిటివ్ ఉంటుంది కదా, సార్ మీరు మాటి మాటికి దగ్గుతుంటారు సార్ అను, లేకపోతే ఇంకోటి ఏదో సంథింగ్ అన్నాను అనుకోండి, ఉదాహరణ మీరు ఏం దగ్గరనే ఉదాహరణ చెప్తున్నాను నేను మీకు, ఏం దగ్గర ఎప్పుడు తగ్గలేదు చెప్తున్నా, ఉదాహరణకి చెప్తున్నా. అప్పుడు ఏమైపోద్ది, అబ్బా ఈయన ఎప్పుడు నా దగ్గు గురించి ఎందుకు, ఈయనకి నాకు దగ్గు వచ్చింది, నా దగ్గు నాది ఈయనకి ఎందుకు,
అంతే కదా సార్.
సింపుల్. అట్లా ఏంటంటే మనం అవతల వ్యక్తుల్లో ఉన్న పాజిటివ్ని పట్టుకోగలిగితే అది అద్భుతాలు సృష్టిస్తుంది, రాయగలిగితే ఇంకా అద్భుతాలు సృష్టిస్తుంది.
ఇద్దరు స్త్రీలు ఒక పురుషుని ఎందుకు ఇష్టపడతారు అనే దానిపైన అసలు విభేదాలు ఏంటి అన్నదాన్ని చాలా చక్కగా వివరించారు సార్. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్లలో చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది.
అవునండి, అవును.
భార్యాభర్తలకు కానీ అత్తకోడళ్ళకు కానీ ఈ ముగ్గురుకున్న ఈ ఏదైతే యాంగిల్ ఉందో దీనికి చాలామంది పడుతున్న సమస్య ఇది. ఈరోజు మీరు
ఇదంతా అతి ప్రేమ, ఇన్సెక్యూరిటీయే దీనికి కారణం, ఇన్సెక్యూరిటీ.
అతి ప్రేమ, ఇన్సెక్యూరిటీ. నిజంగా సార్ ఒక మంచి కంక్లూజన్ ఇచ్చారు ఈరోజు దీనికి సార్. Thank you.
శ్రీమాత్రే నమః.